హాయ్ ఫ్రెండ్స్, మేము మీ రామేశ్వర్ రాజ్. ఈరోజు ముచ్చట ఏంటంటే అందరూ మా లవ్ స్టోరీ కోసం వీడియో ఎత్తురు. మా లవ్ స్టోరీ ఫస్ట్ కాంచి కొంచెం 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 చెప్తాం. ఈరోజు కొంచెం అయితే చెప్తాం చూడండి. చెప్పు రామేశ్వరి,
ఫస్ట్ ఫస్ట్ ఒక ఆ,
మా లవ్ స్టోరీ ఎట్లా స్టార్ట్ అయిందంటే మరీ జోక్గా స్టార్ట్ అయింది చూడు ఒకసారి.
ఫస్ట్ ఫస్ట్ రాజుని నేను కాలేజ్లో చూసిన. చూసిన తర్వాత నార్మల్గానే రోజు ఆటో ఎక్కేది. ఆటో ఎక్కి డేస్ చేసేది. ఆ, చేసి ఒకరోజు నేను కాలేజ్కి రాలేదు. రాకపోతే అప్పుడు రాజు నన్ను అడిగిండంట, బీటి బుజ్జి రాలేదేంది అనేసి మా ఫ్రెండ్స్ని అడిగిండట.
రోజు నా ఆటో కాలేజీకి నడిచేది పొద్దుగాల నుంచి పొద్దుదాకా, అంటే టైంకి పోయేది. పొద్దుగాల ఏడు గంటల వరకు పోయేది, ఎనిమిది గంటల వరకు దింపేది కాలేజీ వాళ్ళను. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల పోయి ఐదు గంటలకు తీసుకొచ్చేది. అప్పుడు రామేశ్వరం నాకు అంత పరిచయం కూడా లేదు, ఈమె పేరే నాకు గుర్తుకులేదు నిజంగా చెప్పాలంటే. కొన్ని రోజుల తర్వాత అంటే నేను ఒక ఐదారు రెగ్యులర్గా వచ్చేది, వాళ్ళని తీసుకొని కాలేజీ కాడ దింపి వచ్చేది. ఈమె నన్ను కాలేజీ కాడ చూసినారు ఫస్ట్. చూసిన తర్వాత ఈమె డేసీ చేస్తుంది. అప్పుడేమో సెలవులు వచ్చినాయి, డేసీ చేస్తుంది. డేసీ చేసేటప్పుడు ఈమె నన్ను అన్న అని కూడా పిలిచిందట, నాకు అది కూడా గుర్తుకులేదు. ఆ ఒకరు వంద రూపాయలు రెండు వందలు అయితే చిల్లర లేవు. చిల్లర లేకపోతే నిజంగా చెప్పాలంటే నాకు రా ఇక ఎవరెక్కినా అంతే, ఎవరెక్కినా అన్న ఇవాళ ఎవరు ఎక్కిస్తా అంటే పోరా అనేది. ఏం కూడా అట్లా అట, నాకు అది గుర్తుకు లేదు అంతమందిలో అన్న అదే అన్నాక ఏమైందంటే ఒకరోజు ఈమె రాలే. ఈమె కాలేజీకి రాకపోయేసరికి ఆమె స్టాప్ దగ్గర రాగానే జనం బీడి దగ్గర ఎక్కింది. ఈమె బీడి దగ్గర రాగానే రామేశ్వరం అంటే మీ పేరు నాకు తెలియదు కదా అంత ముందుకు, బీటి బుజ్జి రాలేదని అన్న. వీళ్ళ ఫ్రెండ్స్ నవ్వారు మొత్తం. నవ్వేం చెప్తారు, బీటి బుజ్జి అని నవ్వగానే బీటి బుజ్జి బీటి బుజ్జి అని నవ్వారు జ జరసేపు. నవ్విన తర్వాత రాలే అన్న అని చెప్పారు.
ఆ రోజు మా ఫ్రెండ్స్ వచ్చి నాకు చెప్పిర్రు ఏమని, "ఆ అన్న నిన్ను అడిగిండు అనేసి చెప్తే నేనుండి అవునా అని నేను అనేసి అన్నా. అనగానే వాళ్ళు ఏమన్నారు, అన్న నిన్ను లవ్ చేస్తుండు కావచ్చు అనేసి అన్నారు. అనగానే ఏ అట్లాంటిది ఏం లేదు అని నేను అన్నా. అప్- అప్పటికి వీళ్ళూర్లో ఒక ఆమె మా ఫ్రెండ్ ఎక్కేది, ఆమె కూడా ఆ రోజు రాలేదట. మరి ఆమెను ఎందుకు అడగలే, నిన్నే ఎందుకు అడిగిండని వాళ్ళు అన్నారు. అంటే ఏమోలే ఎందుకు అడిగిండో అని నేను అన్నా. అనగానే ఆహా లేదు లేదు ఆయన నిన్ను లవ్ చేస్తుండే అందుకే నిన్ను అడిగిండు, ఆమెను అడగలే, వాళ్ళు ఆమెను అడగలే నిన్ను అడిగిండు అని చెప్పారు.
అప్పుడు మనకు తెలియదు కదా ఏమో లవ్ చేస్తాం అనుకోలే కదా, జస్ట్ క్యాజువల్గా అడిగిన. ఆ తర్వాత లవ్ స్టోరీ స్టార్ట్ అయ్యి చూడు ఇక వస్తుండే నెక్స్ట్ వీడియోలో. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.